Hello Sita, ఏం చేస్తున్నావు?
Hi అక్క. ఏం లేదు, ఖాళీ.
సీత, ఇందాక నేను ఒక బుక్ చదివాను.
ఏం బుక్ అక్క?
ఆ బుక్ ఏంటంటే ఒక మనిషి జీవితంలో ఆ, గెలుపు ఓటములు ఏంటి అని.
ఓకే.
సో నీ పాయింట్ ఆఫ్ వ్యూలో సో గెలుపు ఓటమి అంటే ఏంటో అని మన వ్యూయర్స్కి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయగలవా?
హ్మ్. ఓకే, చెప్తా అక్క. మ్మ్, గెలుపు ఓటమి అనేది ఎక్కడో ఉండదక్క, నీ పిడుకల్లోనే ఉంటుంది తెలుసా?
అవు అవునా?
అవునక్క.
కొంచెం అర్థమైనట్టు చెప్పగలవా సీత?
కొంచెం ఏంటక్క, చాలా అర్థమైనట్లు చెప్తా, ఓకేనా?
ఆ, ఓకే.
మొదటి మెట్టు వేస్తావు గెలవడాని కోసం, ఏదో రీజన్ వల్ల మళ్ళీ డౌన్ అవుతావు. రెండవ మెట్టు వేస్తావు, మళ్ళీ ఏదో రీజన్ వల్ల డౌన్ అవుతావు. మూడవ మెట్టు వేస్తావు, మళ్ళీ ఏదో రీజన్ వల్ల డౌన్ అవుతావు. నాలుగవ మెట్టు ఉంటుంది, ఏ వేణి అయితే నీకు తప్పు అని చూపిస్తుందో అదే వేణి నువ్వు కరెక్ట్ అని చెప్తుందనమాట. నీకు చిన్న డౌట్ రావాలే, ఈ ఏంటంటే ఈ ఫింగర్ ఏంటి అని చెప్పి నీ డౌట్ రావాలి, చెప్తా విను. ఈ ఫింగర్ ఏంటంటే నువ్వు చనిపోయిన తర్వాత నిన్ను గుర్తు పెట్టుకునే వ్యక్తులు. ఓకేనా? ఎలా ఉంది?
చాలా బాగా చెప్పావు Sita, అర్థమై thank you, thank you so much, bye.
Oh, thank you, thank you. Bye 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 bye.